ఓం గం గణపతయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. చాలా కాలం క్రితం భారతదేశంలో దేవాలయాలన్నీ కూడా సంస్కృతికి కేంద్రంగా ఉండేవి. సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా దేవాలయాల్లో జరిగేది. ఒక వంద సంవత్సరాల క్రితం దాకా ప్రతిరోజు సాయంకాలం పూట దేవాలయంలో ఒక పురాణ కాలక్షేపం జరుగుతుండేది. ఆ పురాణాన్ని ప్రవచించే ఆ ప్రవచనకారులు సంస్కృత గ్రంథాలైన రామాయణం, భారతం, భాగవతం, దేవి భాగవతం వీటిని తీసుకొని వాటిని చదివి తెలుగులో అక్కడికి వచ్చిన వాళ్ళకి అర్థమయ్యేట్లుగా చెప్పేవాళ్ళు. రోజు గంట గంటన్నర కాలక్షేపం ఉండేది. పగలంతా పని చేసిన వాళ్ళు, అలాగే పగలు ఇళ్లల్లో ఉన్నవాళ్ళు కూడా ఒకసారి సాయంకాలం వెళ్ళి దేవదర్శనం దైవ దర్శనం చేసుకుని ఈ పురాణ కాలక్షేపం కాసేపు విని ఎవరు ఎప్పుడు మొదలెడతారో ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు, అంతా ఉంటారో లేదో అన్న కూడా తెలీదు. కానీ ప్రజలందరికీ కూడా ఇతిహాసాలు, మన ఇతిహాసాలన్నీ కూడా కంఠోపాఠంగా వచ్చేవి. ఎందుకంటే అది నిరంతరం కూడా జరిగిన ప్రక్రియగా ఉంది. ఆ తర్వాత కాలంలో దేవాలయాలకి ఆదరణ తగ్గడము, మరి పురాణ కాలక్షేపాలు తగ్గడమో తెలియదు. తర్వాత తర్వాత మా చిన్నతనంలో కొంతమంది ఇళ్లల్లో మధ్యాహ్నం రెండు గంటలకి నుంచి మూడు గంటల దాకానో, రెండింటి నుంచి నాలుగింటి దాకానో ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఈ వాళ్ళ దగ్గర ఉన్న గ్రంథాలని చదివి వివరిస్తుండేవాళ్ళు. చుట్టుపక్కల వాళ్ళందరూ చేరుతుండేవాళ్ళు. సాధారణంగా చాలా కొంచెం విద్యావంతులైన వాళ్ళ ఇళ్లల్లో ఇలా కనిపిస్తుండేది. కానీ ఈ రోజుల్లో ఏంటంటే మనం ప్రతిదీ కూడా నెట్ మీద ఆధారపడుతున్నాం. అలాగే మన అదృష్టం చాలా ప్రముఖులైన వాళ్ళందరూ కూడా వచ్చి మొత్తం గ్రంథాలలో ఏముందో అదంతా కూడా మనకి చాలా బాగా తెలిసేట్టుగా చేశారు. మన సినిమాలు కొంతవరకు ఈ పురాణాల్లో ఏముంది ఏమి లేదు, లేనివి కూడా కల్పించినవి మనకు కనిపిస్తాయి. పురాణాల ద్వారా, సినిమాల ద్వారా కొంత పురాణ పరిజ్ఞానం ప్రజలందరికీ వచ్చింది. ఈ రోజుల్లో ప్రముఖ గురువులందరూ కూడా ప్రవచనాలు చేస్తున్నారు. ఆ ప్రవచనాలన్నీ కూడా డిజిటల్ వరల్డ్లో చక్కగా అందరూ వినడానికి అవకాశం వచ్చింది. అయితే ఈ దేవాలయానికి వెళ్ళి పురాణం వినలే వినని వాళ్ళు, అలాగే పురాణ ప్రవచనాలు వినని వాళ్ళు, ఏదైనా ఒక పుస్తకం చదువుదాము అని అనుకున్న వాళ్ళు ఏం చదవాలి అని అంటే చదివేంత సమయం ఎవరికీ ఉండటం లేదు. అందుకని నేనేమనుకున్నానంటే ఒక ఆధ్యాత్మిక ఛానల్ని ఒకదాన్ని పెడదాము. అందులో చాలా ఉన్నాయి ఛానల్స్. నాకు తెలిసినంత వరకు నేను ఏదైనా ఒక పురాణ గ్రంథాలన్నీ చదివి వినిపిద్దాం.
నా సొంత తెలివితేటల్లో కాకుండా పురాణాల్లో రాయబడ్డది చదివి వినిపిద్దామని. సంస్కృత భాష అక్కర్లేదు, మనకి తెలుగులో చాలా గ్రంథాలు ఉన్నాయి, ఏది మొదలెడదాము అని అనుకున్నాను. అలా అనుకున్నప్పుడు రామాయణం ఆది కావ్యం. సో మొదట మొట్టమొదట మొదలెట్టడమే రామాయణంతో మొదలెడదాం. మనకి తెలిసిన భాషలో, మనకి అలవాటైన భాషలో మనం చదువుకోవచ్చు కదా, చెప్పచ్చు కదా అని అనుకున్నాను. రామాయణాలు, వాల్మీకి రామాయణం ముఖ్యమైనది. రామాయణాలు చాలా ఉన్నాయి మనకి. ఆధ్యాత్మ రామాయణం, వేదవ్యాస మహర్షి రాసిన ఆధ్యాత్మ రామాయణం ఉంది. ఆధ్యాత్మ రామాయణాన్ని ఇదివరకు నేను వాయిస్ మెయిల్గా పెట్టి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అలాగే రామచరిత మానస్, చాలా ప్రముఖమైన తులసీదాసు రచించిన రామచరిత మానస్ కూడా ఉంది. ఈ రామాయణాల్లో తెలుగు రామాయణాలు తీసుకుంటే గో గోన వెన్నారెడ్డి రంగనాథ రామాయణం ఉంది. అలాగే కవయిత్రి మొల్ల మొల్ల రామాయణం ఉంది. ఇవన్నీ కాకుండా వాల్మీకి రామాయణాన్ని తీసుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఆలోచించాను నేను. అలా ఆలోచించి వాల్మీకి రామాయణంలో తేలిక పదాలలో ఏదుంది అన్నప్పుడు మా ఇంట్లో చాలా కాలం నుంచి మా పెద్దవాళ్ళందరూ ఉపయోగించిన ఒక రామాయణం నాకు కంటపడింది. మోడేకుర్తి గున్నయ్య గారు ఈ రామాయణాన్ని రాశారు. అయితే ఇది చాలా జీర్ణావస్థలో ఉంది, జాగ్రత్తగా దీన్ని చదువుదాము అని అనుకున్నాను. తీరా చేస్తే ఆ భాష చూసేసరికి ఆ భాష ఇప్పటి వాళ్ళు ఎవరికీ అర్థం కాదు అనిపించింది. మన అదృష్టం, పుల్లెల శ్రీరామచంద్రుడు గారు ఆయన వాల్మీకి రామాయణాన్ని యథాతథంగా ఆయన ఎనభై ఏళ్ల వయసులో రాశారు. దాన్ని టిఎల్పి పబ్లికేషన్స్ వాళ్ళు ఒక సెట్ లాగా వెలువరించారు. చాలా తక్కువ ధరకి ఇచ్చారు. ఈ భాష మనకి ఇప్పటికీ ఇప్పటి వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే భాషగా ఉంది. దాంతో ఇదిగో పుల్లెల రా శ్రీరామచంద్రుడి గారి వాల్మీకి రామాయణాన్ని నేను ప్రతిరోజు కొంత భాగం చదివి దాన్ని మన ఛానల్లో పెడదామని అనుకుంటున్నాను. మిగిలిన ఎపిసోడ్స్ ఎలా అయితే మీరందరూ ఆదరిస్తున్నారో అలాగే ఈ రామాయణ పఠనాన్ని కూడా ఆదరించాల్సిందిగా కోరుకుంటున్నాను. యోగేశం సచ్చిదానందం వాసుదేవం వ్రజప్రియం ధర్మ సంస్థాపకం వీరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. జయ శ్రీకృష్ణ.